హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము Paneer Biryani చేసుకుందామండి. ఇది అచ్చంగా రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. హార్ట్ఫుల్ పన్నీర్తో కలర్ఫుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసుకుందామా? బిర్యానీ అనగానే ముందుగా కావాల్సినవి Brown onions అండి. ఈ వీడియోలో అస్సలు మాడకుండా మంచి గోల్డెన్ కలర్ Brown onions ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ముందుగా ఉల్లిపాయల్ని ఎంత సన్నగా అవుతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుని చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలకంతా కూడా ఉప్పు పట్టేట్టు చూసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నిటినీ కూడా సపరేట్గా చేసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. అది వేడెక్కాక అందులోకి ఉల్లిపాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. నేను కట్ చేసుకున్నవి ఐదు పెద్ద ఉల్లిపాయలండి. వీటికి almost twelve to fifteen minutes time నాకు పట్టింది. వీటిని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, అలా వదిలేయకూడదు. అలా వదిలేస్తే ఒక సైడ్ అంతా కూడా మాడిపోతాయి, పైనవి సరిగ్గా కుక్ అవ్వవు. ఏ పనికైనా ఇంట్రెస్ట్ మరియు పేషెన్స్ ఉండాలండి. ఈ రెండు ఉంటే ఏవైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా తిప్పుతూ మొత్తంగా అన్ని ఆనియన్స్ కూడా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. వీటిని వెంటనే వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. మీకు ఇవి ఇప్పుడు లైట్ కలర్ అనిపిస్తున్నాయి, కానీ అవి ఆరాక పర్ఫెక్ట్ గోల్డెన్ కలర్ వస్తుంది. చూసారు కదా, కడాయిలో ఉన్నప్పటికైనా ఇప్పుడు కలర్ ఇంకా డార్క్ అయింది. ఇది ఆరాక మంచి క్రిస్పీ సౌండ్ వస్తుంది. మీరు ఈ క్లిప్పింగ్లో ఆ సౌండ్ వినొచ్చు. ఇంకా అంతే అండి. ఇలా కనుక మీరు చేసి పెట్టుకొని దీన్ని స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు బిర్యానీలు ఈజీగా చేసేసుకోవచ్చు. మరి Paneer Biryani కోసం పెరుగు తీసుకోవాలి, అందులోకి కారపొడి వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి.
టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే ఇది Paneer Biryani కదా, ఎక్కువ పట్టదు. అలాగే దీంట్లోకి గరం మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. అలాగే గరం మసాలా మరియు బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవాలి. Brown onions కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా పన్నీర్కి పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు దీన్ని మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పది నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. ఇది వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి మనము మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ మిశ్రమం వేసుకోవాలి. మట్టి పాత్రలో వండేటప్పుడు ఫ్లేమ్ని చిన్నగా పెట్టుకొని వండుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి. మరొక వైపు నేను ఆల్రెడీ రైస్ని బాయిల్ చేసుకుంటున్నానండి. ఆ బాయిలింగ్ క్లిప్పింగ్ మాత్రం ఇందులో పెట్టలేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా మనము బిర్యానీ రైస్ని ఎలా బాయిల్ చేసుకుంటామో అలా బాయిల్ చేసుకొని ఆ వాటర్ని డ్రైన్ చేసి దీనిపైన లేయర్ లాగా వేసుకోవాలి. రైస్ని ఎందులో అయితే బాయిల్ చేస్తామో అవే హాట్ వాటర్లో కొద్దిగా నిమ్మరసం అలాగే కలర్ మిక్స్ చేసుకొని నేను వేసుకుంటున్నాను. ఇక పైనుంచి కొద్దిగా Brown onions వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పదే నిమిషాల పాటు దీన్ని సిమ్లో దమ్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా మూత తెరిచి చూస్తే వేడివేడిగా Paneer Biryani రెడీ అయిపోతుందండి. ఇంకా అంతే, మీరు సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye. Please do subscribe.